ఏంటంటే ఒకటి ప్రతిజ్ఞ ఉంటుంది, ఉన్న వాళ్ళతో ప్రతిజ్ఞ చేపించేసేసి
ఇప్పుడు నాది ముప్పై నాడు ఉంది సార్ గ్రామ సభ.
ముప్పై నాడు గ్రామ సభ ఉంది కదా,
ఆరు ఆరు వరకు తీసుకోవచ్చు అప్లికేషన్.
తీసుకోవచ్చు తీసుకోవచ్చు.
ఇరవై ఎనిమిది తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు తీసుకోవచ్చు.
లేదు లేదు,
లేదు లేదు లేదు, మీకు వస్తుంది.
కంటిన్యూ తీసుకోవాలి బాబు.
టీం వచ్చినప్పుడు మార్నింగ్ ఎనిమిది గంటల నుంచి ఆ, సాయంత్రం వస్తుంది. అది రిలీజ్ చేయలేదు, ఇంకా రిలీజ్ చేసిన తర్వాత ఇస్తామని
అయితే ఈరోజు వాట్సాప్ సంబంధం లేని రాదు. చంద్రయాన్ ట్వంటీ ఐదు ఈ టీం ఫార్మేట్ చేసినాము. ఈ టీంలో ఏం చేయాలంటే మీ లైన్ డిపార్ట్మెంట్లో ఉన్నారు కదా, అంగన్వాడీ, ఆశ, ఫీల్డ్ అసిస్టెంట్, వీళ్ళందరికీ బాగా అక్కడ ప్రతి టీం టీంలకు ఒక్కొక్కరు కూర్చోబెట్టాలి. చంద్రయాన్ ట్వంటీ ఐదు ఈ టీం ఫార్మేట్ చేసినాము. ఈ టీంలో ఏం చేయాలంటే మీ లైన్ డిపార్ట్మెంట్లో ఉన్నారు కదా, అంగన్వాడీ, ఆశ, ఫీల్డ్ అసిస్టెంట్, వీళ్ళందరికీ బాగా అక్కడ ప్రతి టీం టీంలకు ఒక్కొక్కరు కూర్చోబెట్టాలి.
జీరో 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 వన్ నుంచి స్టార్ట్ అయిపోతుంది టీం నెంబర్.
అవునవును.
రెండు టేబుల్కి వస్తుంది అనుకో, ఏఎన్ఎస్ ఆబ్లిక్ సి టూ, మళ్ళీ జీరో జీరో వన్ నుంచి స్టార్ట్ అవుతుంది.
హ్మ్. ఆ! స్టోర్‌లు
అంటే మీకు యాభై ఇట్లా ఏదండి అంటే దీని
టీంలో తీసుకోవాలా సార్?
ఇప్పుడు team one, team two, team three ఇట్లా ఉంటాయి కదా.
నేను ఇందల్వాయిలో ఉన్నా.
మనం ఒకటి ఇప్పుడు అంశంపల్లి ఉందనుకోండి, ఏఎన్ఎస్ అని రాస్తాము, ఆబ్లిక్ సి వన్ అంటే.
విలేజ్‌లో.
టీంలు వన్ నాట్ ఎయిట్, ఈ రెండు టీంలు మొత్తం టెన్ టు టీం మొత్తం టేబుల్ గీబుల్ అంతా అరేంజ్ చేయాలి ఆడ.
ఫోన్ చేస్తాను.
ఆ టేబుల్ ఎంత ఎ- ఎట్లా అంటే suppose household one one zero seven ఉన్నాయి కదా, అందులో ఫిఫ్టీ ఫిఫ్టీ చేయి. ఇందులో మన మన టీం ఫార్మేషన్ చేసిన రంజిత్ నాయక్ తండాకు రెండు టీంలు ఫామ్, నూట సెవెన్ హౌజెస్ ఉన్నాయి, అంత రెండు టీం ఫామ్ చేసినాం. ఇప్పుడు సపోజ్ మీ విలేజ్ రెండు వందల హౌస్ హోల్డ్స్ ఉన్నాయి అనుకో, రెండు వందల ఫామ్స్ మీకు పంపిస్తాం. ఇవాళ ప్రతి ఇల్లు అందులో ఉంటాయి. సిక్స్ గ్యారంటీస్లు, ఆరు గ్యారంటీలు మొత్తం ఆ ఫామ్స్ ఫామ్లోనే ఉంటాయి మొత్తం. చేసి మరి రిసీవ్ తీసుకోవాలి. ప్లస్ ఆ ఫామ్స్ రాయడానికి మీ విలేజ్లలో యాక్టివ్ ఉన్న స్టూడెంట్స్కు వాలంటీర్గా యూజ్ చేసుకో. ఆ ఫామ్స్ రాస్తారు కదా, రాయడానికి వాలంటీర్ యూజ్ చేసుకో.
Application forms.
రేపు నుంచి కంటిన్యూ కంటిన్యూషన్ తీసుకోవాలి అప్లికేషన్. అప్లికేషన్ కూడా ఇప్పుడు మనకు మధ్యాహ్నం కల్లా వస్తాయి. ప్రతి హౌస్ హోల్డ్ కవర్ కావాలి మనకు. సపోజ్ ఒక వంద హౌస్ హోల్డ్స్ ఉన్నాయి ఒక విలేజ్ జీపీలలో షెడ్యూల్ ప్రకారం కాకుండా రేపటి నుంచి అన్ని అన్ని విలేజ్లలో అప్లికేషన్ తీసుకోవాలి. అది కూడా మన ఆ, రెండు గంటల నుంచి ఆరు గంటల వరకు ఇంకో టీం ఉంటుంది. విలేజ్ విలేజ్ అంటే రెండు టీంలు వస్తాయి. ఎంఆర్ఓ సాబ్ టీం ఒకటి, నా టీం ఒకటి.